వసతి గృహాల్లో ఆహారం తిని విద్యార్థులు ఆసుపత్రి పాలవుతున్న వరుస ఘటనలు ఉమ్మడి పాలమూరు జిల్లాను కలవరపెడుతున్నాయి. కేజీబీవీలు, ఆదర్శ పాఠశాలలు, గురుకులాలు, వసతి గృహాలు ఏవైతేనేం అక్కడ వండే నాసిరకం ఆహారం విద్యార్థులను అస్వస్థతకు గురిచేస్తోంది. ఘటనలు జరిగినప్పుడు అక్కడికెళ్లి హడావుడి చేసే అధికారులు ఆ తర్వాత నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపణలున్నాయి. గత విద్యా సంవత్సరం సైతం ఈ తరహా ఘటనలు చాలా చోట్ల జరిగాయి. తాజా ఘటనలు ప్రభుత్వ వసతి గృహాల్లో పరిస్థితికి అద్దం పడుతున్నాయి. అధికారులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తున్నాయి.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని ప్రభుత్వ వసతి గృహాల్లో వండిన ఆహారం తిని విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్న ఘటనలు పెరిగిపోతున్నాయి. తినే తిండి సరిగా లేదని వసతి గృహాల విద్యార్థులు ఆందోళన బాటపడుతున్నారు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లలోని బాలుర మైనార్టీ గురుకుల పాఠశాలలో అల్పాహారం తిన్న నలభై ఎనిమిది మంది అస్వస్థతకు గురయ్యారు. కిచిడి కట్టా తిన్న విద్యార్థులు కొద్దిసేపటికే కడుపు నొప్పి, వాంతులకు గురయ్యారు. వారిలో తొమ్మిది మందిని బాదేపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా ముగ్గురు ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. విషయం తెలుసుకున్న మహబూబ్నగర్ కలెక్టర్ విజయేంద్ర వసతి గృహాన్ని సందర్శించారు. ఘటనపై ఆరా తీశారు. అల్పాహారానికి సంబంధించి నమూనాలు సేకరించి ప్రయోగశాలకు పంపారు. ఉదయం తిన్న కిచిడి కట్టా వికటించడం వల్లే విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని అంచనా వేస్తున్నారు.
బ్రేక్ఫాస్ట్ చేశాక కొంతమంది పిల్లలు ఈ వామిటింగ్స్ అవ్వడము, కడుపులో నొప్పి అని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే మన మెడికల్ టీం అందరూ కూడా రావడం, ఇక్కడ క్యాంప్ పెట్టడం, ఒక ఫార్టీ ఎయిట్ పిల్లల వరకు కూడా వాళ్ళు చెక్ చేయడం జరిగింది. వాటర్ కంటామినేషన్ కానీ ఫుడ్ కంటామినేషన్ కానీ దానికి ఏమైనా స్కోప్ ఉందా అని చూసాము. వాటర్ ఇప్పుడు మనకి ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ అవి ఉన్నాయి, ఎనివే వాటర్ టెస్టింగ్ కూడా చేస్తారు. బట్ ఫుడ్కి మనం కొంత వాచ్ పెట్టాల్సిన అవసరం ఉంది.
నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి కస్తూర్బా విద్యాలయంలోనూ ముప్పై మందికి పైగా విద్యార్థులు అక్కడ వండిన ఆహారం తిని ఆసుపత్రి పాలయ్యారు. ఆదివారం ఇరవై ఆరు మంది అస్వస్థతకు గురికాగా కొల్లాపూర్ ఆసుపత్రిలో చికిత్స అందించారు. విషయం తెలుసుకున్న నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సోమవారం పెంట్లవెల్లి కేజీబీవీని సందర్శించారు. వంటగదిని పరిశీలించి సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే రోజు సాయంత్రం మరో పదిహేను మంది విద్యార్థులు, ముగ్గురు ఉపాధ్యాయురాళ్లకు వాంతులు, విరేచనాలు కావడంతో కొల్లాపూర్ ఆసుపత్రికి తరలించారు. నాణ్యత లేని నాసిరకం భోజనం కారణంగానే అస్వస్థతకు గురైనట్లు విద్యార్థినులు ఆరోపిస్తున్నారు.
అన్నంలో కర్రీలలో ఇన్సెక్ట్స్ ఎక్కువగా వస్తున్నాయి. వెజిటేబుల్స్ నైట్ కట్ చేసి మార్నింగ్ వండుతున్నారు. ఎక్కువ అయితే మూసి పెడుతున్నారు కదా, అందులో ఇన్సెక్ట్స్ అన్నీ పాకుతున్నాయి.
నైట్ పూటనే కట్ చేసి మళ్ళీ మార్నింగ్ చేస్తారు. అంతవరకు దోమలు ఈగలన్నీ దాని మీద వాలుతుంటే పడుతుంటారు. మళ్ళీ దాంట్లో వచ్చినాయి కూరలు పురుగులు వచ్చినాయి అంటే అవి ఇప్పుడు పడ్డాయి అమ్మా, ఇప్పుడు పడ్డాయి అని చెప్తారు.
ఇప్పుడు పడ్డాయని చెప్తారు మాకు, జీలకర్ర అవి ఇవన్నీ చెప్తుంది.
మేడం వాళ్ళు చెప్పినట్టే అవి జీలకర్ర అమ్మా వాళ్ళమ్మా అని చెప్తుంటారు.
అయితే ఆంటీ వాళ్ళకి చెప్తే మేము తీస్తున్నామని చెప్పిండ్రు. అయినా పురుగులు అట్లనే వస్తున్నాయి మాకు. కర్రీలో మొన్న సండే రోజు చపాతి క్యాబేజ్ పెట్టిండ్రు. క్యాబేజీలో మొత్తం ఈగలు పురుగులు వచ్చినవి. ఆంటీ వాళ్ళకి చెప్తే ఇప్పుడు పడ్డాయని చెప్పిండ్రు మాకు. మేము ఎవరం తినలేము. ఇంకా ఫ్రైడే సాటర్డే నుంచి అందరికి ఫుడ్ పాయిజన్ అయింది. హాస్పిటల్కి తోలుకొచ్చిండ్రు మేడం వాళ్ళు. తర్వాత ఆంటీ వాళ్ళకి ఏమైనా చెప్తే ఇంకా మమ్మల్ని తిడతారు ఆంటీ వాళ్ళు.
ఒకటే అని ఆంటీ వాళ్ళు అంటారు.
శనివారం నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలంలోని మోడల్ స్కూల్లో బాలికల వసతి గృహంలో కొద్ది రోజులుగా ఉడికి ఉడకని అన్నం, నాసిరకం కూరలతో భోజనం పెడుతుండటంతో రెండు రోజులుగా విద్యార్థినులు ఆహారం తీసుకోవడం మానేశారు. కొందరికి కడుపు నొప్పి రావడంతో ఆసుపత్రిలో చేరారు. అస్వస్థతకు గురైన ఇంకొందరిని వారి ఇళ్లకు తీసుకువెళ్లారు. మిగిలిన విద్యార్థులు వండిన అన్నం తినేందుకు ససేమిరా అన్నారు. దీంతో బయటి నుంచి కొత్తగా సరుకులు తెచ్చి అల్పాహారాన్ని సిబ్బంది వండిపెట్టారు. మరుసటి రోజు జిల్లా విద్యాశాఖ అధికారి గోవిందరాజులు వసతి గృహాన్ని సందర్శించి సమస్యలు పరిష్కరిస్తామని విద్యార్థుల తల్లిదండ్రులకు హామీ ఇచ్చారు.
మా హాస్టల్లో ఫుడ్ బాగాలేక అన్నం ఇట్లు టైం మారిపోతుంది. అందరికి ఎక్కువ పురుగులు వచ్చి ఆ పురుగులను చూసి అందరు అన్నం తినలేకపోతున్నారు. అందరికి స్టమక్ పెయిన్ ఎక్కువ వస్తుంది. ప్రైవేట్ హాస్పిటల్కి పోతే మా డబ్బులు మా దగ్గర లేవు. మా పేరెంట్స్ వచ్చినప్పుడు ఇవ్వలేకపోతుంది. మేము అడిగి ఒక్కరి దగ్గర నుంచి ఒకటి షేర్ చేసుకొని ఇస్తున్నాము. గవర్నమెంట్ హాస్పిటల్ కూడా దూరం ఉంది. మాకు ఒక వెహికల్ కావాలి, ఒక నర్స్ మేడం కావాలి. మాకు ఫుడ్ మంచిగా ఉండాలి. వాటర్ ప్రాబ్లం కూడా ఉంది, ఫిల్టర్ నీళ్ళు. అట్లనే బాత్రూమ్స్ ప్రాబ్లం కూడా ఉంది. పైన డ్రమ్స్ కూడా మొత్తం పాత్ర పట్టి గలీజ్గా ఉంటాయి. బాత్రూమ్స్ డోర్స్ ఉండవు, బాత్రూంలలో వాటర్ పోవు. ఇట్లా ఈ ప్రాబ్లంలో ఉండడానికి, హాస్టల్ ఉండడానికి మాకు ఎవరికి మనసు ఒప్పట్లేదు. మాకు స్నాక్స్ కూడా రావడం లేదు. మాకు మెనూ ప్రకారం ఫుడ్ పెట్టట్లేదు.
రైస్లో కొంత పురుగులు వస్తున్నాయనే ఉద్దేశంతో వాళ్ళు విద్యార్థులు చెప్పడంతో రైస్ బ్యాగ్స్ అన్నీ మార్పించడం జరిగింది. ఎక్కడైనా ఓల్డ్ స్టాక్ ఉంటే వెంటనే సివిల్ సప్లై డిపార్ట్మెంట్కి రిటర్న్ చేయాల్సిందని చెప్పి చెప్పడం జరిగింది ఎస్ఓని. మిగతా పారిశుద్ధ్యం అయితే మా లెవెల్లో డిపార్ట్మెంట్ తరఫున మైనర్ రిపేర్స్ కానీ మేజర్ రిపేర్స్ కానీ వాటిని సాల్వ్ చేయడానికి ఈ వీక్లోగా ప్రయత్నం చేస్తాం.
నారాయణపేట జిల్లా కోస్గి మండలం నాచారంలో కస్తూర్బా గాంధీ పాఠశాల విద్యార్థులు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. తమ పాఠశాలలో ఎన్నో రోజులుగా మెనూ ప్రకారం ఆహారం అందకపోవడంతో పాటు పురుగుల అన్నం వండి పెడుతున్నారని నిరసనకు దిగారు. ప్రిన్సిపల్కు ఎన్నోసార్లు విన్నవించినా తమ సమస్యలను పట్టించుకోకపోవడంతో పాటు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆందోళన బాటపట్టారు. విషయం తెలుసుకున్న జిల్లా జీసీడీఓ అధికారిని పద్మానళిని విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. దీంతో విద్యార్థులు శాంతించారు.
ప్లేట్ చూపిస్తే డస్ట్బిన్ లో జల్లి వేరే వేసుకోమంటారు. మళ్ళీ అట్లే అయింది. నైట్ నైట్ నుంచి ఒక ఆమె తినకుండా ఉంది. ఎంత ప్రాబ్లం ఉన్నా దేనికి చూపించారు అసలు? బాగా సీరియస్ ఎక్కువైనప్పుడు చూపిస్తారు. అంతవరకు మేము ఎట్లా ఓర్చుకోవాలి?
ఫుడ్ మెమో ప్రకారం ఏం పెడతలేరు. టీచర్స్ కూడా చెప్పినా కూడా పట్టించుకోవడం లేదు సార్. ఏసోకి ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకోవడం లేదు సార్. DO sir వచ్చి వార్నింగ్ ఇచ్చినా కూడా వినలేదు సార్. వాళ్ళు హాస్టల్ చుట్టూ గడ్డి మొత్తం ఉన్నా కూడా ఏం పట్టించుకోవడం లేదు సార్ అసలు.
ఇన్ఫెక్షన్లు అయ్యి పిల్లలకు జలుబు రోగాలు వస్తే కూడా, జ్వరాలు వస్తే కూడా పట్టించుకుంటున్నారు. ఏంది హాస్పిటల్కి పంపించమంటే కూడా పంపించకుండా మేడం ఏం చేసింది, ఐదు ఐదు రూపాయలు పది రూపాయలు గోళీలు తెచ్చిచ్చి ఇరవై ముప్పై నలభై గుంజుకుంది. గుంజుకుంటే కూడా అట్లా కూడా మేము మేడంకి అడిగితే కూడా అవునమ్మా ఆమె తెచ్చింది, ఆమె చూపిస్తుంది, మీరు వచ్చి తీసుకోపోండి చూపించండి అని అంటే మాకు పంపించరు. ఏంది బాగా సీరియస్ అయినాక పంపిస్తారు. అసలు ఫుడ్ పిల్లకు ఫుడ్ సరిగా లేదు.
బాగా చారు ఒట్టి నీళ్ళు నీళ్ళ చారు, అన్నం కిచిడి కిచిడి. మేము పోయి కూడా నేను పెట్టించుకొని తిన్నాను. నేను పెట్టించుకొని తింటే అన్నం చూడమ్మా తిని చూడని అంటే పిల్లలంతా ఏడ్చిండ్రు. ఏడ్చి అన్నం తింటే తినాలనిపించలేదు. మేము ఇంటి దగ్గరికి వెళ్ళి అమ్మ నువ్వు చట్నీ తీసుకురా అమ్మ అంటే చట్నీలు తెచ్చి కారం పొడి తెచ్చిస్తున్నాం సార్ మేము.
శనివారం నుంచి బుధవారం వరకు జిల్లాల్లో ఐదు రోజులు జరిగిన ఈ ఘటనలు అన్నింటికీ వసతి గృహాల్లో నాసిరకం భోజనమే ప్రధాన కారణం. గత విద్యా సంవత్సరం సైతం ఈ తరహా ఘటనలు చాలా జరిగాయి. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి వసతి గృహాల్లో విద్యార్థులకు అందించే భోజనం విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని ఈ ఘటనలు గుర్తు చేస్తున్నాయి.